ఏదైతే ఈ ప్రేమ ఉందో అసలు దేవుడు మనకి ఇంకా యోహాను సువార్త 3:16లో చూసుకుంటే ఏముంటది?
దేవుడు లోకమును ఎంతో ప్రేమ
దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడంట. అంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, లోకాన్ని ప్రేమిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు, మనందరినీ ప్రేమిస్తున్నాడని మనకు తెలుసు. ఇక్కడ మనం కూర్చున్నామంటే మనం ఏం చేస్తున్నాం? ఆయన నన్ను ప్రేమిస్తున్నాడని మనం నమ్మే కదా ఇక్కడ కూర్చున్నాం. ఆయన ప్రేమించకపోతే మనం కూర్చోగలమండి? కూర్చోలేం. అసలు ఫస్ట్ నేను ఇక్కడికి నడిపించిందేంటి? దేవుని యొక్క ప్రేమ. నాకంటూ ఒక దేవుడు ఉన్నాడు. ఏ దేవుళ్ళు ఎవరు పిలిచినా పలకకపోయినా నా దేవుడు ఎలాంటి వాడట? ఆయన చెవులున్నాయి, నీ మొర్ర వింటాడు. ఆయన కళ్ళున్నాయి, నీ వేదన చూస్తాడు. ఆయన ఇంకా ఎలా చూస్తాడు? నీ హృదయంలో ఉన్న వేదన, నీ హృదయంలో ఎంత బాధపడుతుందో అది నువ్వు ముఖంలో చూపించకపోవచ్చు. ఈ మనుషులు ఉన్నారు, నీకు కష్టం వచ్చిందమ్మా, నీ కష్టం వచ్చింది, శ్రమ వచ్చింది, నీ ఇంట్లో గడవని పరిస్థితి ఉంది, ఎటువంటి పరిస్థితి అయినా నీ ముఖ కదలికలను బట్టి నీ పక్కింటోళ్ళకో, నీ సన్నిహితులకో, మీ ఇంట్లో వాళ్ళకో నీ చిరాకు పడ్డకు ప్రతిదీ తెలిసిపోద్ది కదా. దాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారు? దీనికి పిచ్చి పట్టింది, లేకపోతే దీనికి ఏదో అయిపోయింది, లేకపోతే దీనికి సంథింగ్ ఏదో, దీని మూడు సరిగా లేదు, ఇది ప్రస్తుతానికి దీని యొక్క ప్రవర్తన సమంగా లేదని అనుకుని ఏం చేస్తారు? తీర్పు ఇచ్చేస్తారు, లేదా ఏదో ఒక మాట అనేస్తారు. కానీ దేవుడు అనేటటువంటి వాడు నీ ముఖాన్ని మాత్రమే కాదు, మనుషులు ఒకవేళ మనం ఎలా ఉన్నామో మన పై రూపాన్ని ఒకవేళ లక్ష్య పెడతారేమో, కానీ దేవుడు అనేటటువంటి వాడు ఎటువంటి వాడంట? ఆయన నీ హృదయాన్ని చూస్తాడు, నీ హృదయంలో పడుతున్న వేదన చూస్తాడు.
హృదయాంతరంగ
అది చిన్న కష్టమైనా దానివల్ల నువ్వు ఎంత బాధపడుతున్నావు, దానివల్ల నువ్వు ఎంత కన్నీరు మోస్తున్నావు, నీ గుండెల్లో ప్రవహిస్తున్న కన్నీటిని కూడా ఆయన చూడగలడు, ఆయన వినగలడు. ఆయన చేతులున్నాయి, ఆయనకి కాళ్ళున్నాయి, ఆయనకి స్పర్శ ఉంది, ప్రతిదీ ఉంది, ఆయన స్పందించగలడు. అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. నీ కష్టంలో, నీ శ్రమల్లో నువ్వు ఏడుస్తున్నావా, నువ్వు ఇబ్బంది పడుతున్నావా, నువ్వు బాధపడుతున్నావా, ప్రతిదీ కూడా ఆయన గమనిస్తున్నాడు, ఆయన చూస్తున్నాడు.
చూస్తాడు.
దేవుడు ఉన్నాడు, సరే, ఆయన దేవుడు, ఆయనే దేవుడు. ఆ దేవుడు అనడానికి మనకేంటి అర్హత? ఇప్పుడు దేవుడు ఉన్నాడండి, ఆయన్నే దేవుడు అని మనం ఎందుకు అనాలి అంటే ఆయనకంటూ మిగిలిన వాళ్ళందరికన్నా ఒక ప్రత్యేకత ఉండాలి కదా. ఆయనకి ఏంటి ఆ ప్రత్యేకతలు ఏమున్నాయి? దేవునికంటూ ఒక 7 ప్రాముఖ్యమైన ప్రత్యేకతలు ఉన్నాయి. ఏంటి?
ఏడు
ఆయనే దేవుడు. ఈ లోకమంతా ఎన్నో ముక్కోటి దేవతలు అనుకుని ఎంతో వెంబడి పరిగెడుతుంది. మేబీ అవన్నీ కూడా మనకి తెలుసు. ఎవరు వాళ్ళంతా?
అపరాధ
దేవుళ్ళే. ఏ దేవుళ్ళు? పడిపోయిన దేవుళ్ళు. పైనుంచి ఆకాశంలో వెలుగు దూతల్లా ఉన్న ఆ పడిపోయిన ముక్కోటి కోటి మంది అనుకోండి, అందులో మూడో వంతు భూమి మీదకి పడిపోయాడు కదా, మూడో వంతు భాగాన్ని తీసుకొని పడిపోయారు.
దేవుడు
వాళ్ళే ఏం చేస్తున్నారు? ఒక్కొక్క దగ్గర స్థావరాలు నిర్మించుకున్నారు.
పూజింపబడుతుంది.
మనం ఏం చేసాం? మనం వాటిని తెలుసుకొని మనం రక్షణ పొందుకున్నాం. మనం దేవునిలో రక్షణ పొందుకున్నాం. మనం రక్షింపబడిన వారమై దేవునిలో ఉన్నాం కదా.
ఎవరైతే ఈ వీళ్ళున్నారో వీళ్ళందరికంటే కూడా ఆయన ఎలా ఉన్నాడు? ప్రాముఖ్యంగా ఉన్నాడు. అంటే ఏంటి? ఆయనకి కొన్ని ప్రత్యేకతలు ఉండాలి. ప్రత్యేకతలు ఉంటేనే ఆయన దేవుడని మనం చెప్పగలం. ఆ దేవుని యొక్క ప్రత్యేకతలు ఏంటి? ముఖ్యంగా ప్రాముఖ్యంగా మనం ప్రకటన గ్రంథంలో చూసుకుంటే దేవునికి 7 ఆత్మలను ఉంటుంది. యెషయా గ్రంథంలో చూసుకుంటే జ్ఞాన వివేచన, అవన్నీ చదువుకున్నాం అనుకోండి. మన రెఫరెన్స్లు చాలా ఉన్నాయి, నేను రెఫరెన్స్లు చెప్పట్లేదు, మీకు కేవలం వివరణ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే కొంచెం ఎక్కువ లెందీ సబ్జెక్టే, కానీ ఇది మనల్ని చాలా లోతుల్లోకి మనల్ని తీసుకెళ్తుంది. మనం విశ్వాసం కలిగి ఉండాలన్నా, లేకపోతే మన జీవితంలో ఎటువంటి పరిస్థితి వచ్చినా, ఎటువంటి స్థితిలోకి మనం వెళ్ళిపోయినా తిరిగి మళ్ళీ మనం రావాలంటే మనలో దేవుని యొక్క ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ దేవుడిది మన పట్ల ఎలా ఉంది, మనము ఆ ప్రేమను దేవుని పట్ల ఎలా చూపించాలి. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు, అదే విధంగా మనము ఎంతగా దేవుణ్ణి ప్రేమించాలన్నదే ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రభు ఎక్కడ వరకు సాయం చేస్తే అక్కడ వరకు మనం ఈ సబ్జెక్ట్ చెప్పుకుందామండి. సో దేవుడు అనేటటువంటి వాడు ఈయన ఎవరైతే ఉన్నారో ఈయనకి ప్రాముఖ్యమైనది ఏంటంటే, మొదటిది ఆయన ఏంటంటే ఓమ్నిపోటెంట్. ఓమ్నిపోటెంట్ అంటే మనం ఇందాక మీరు ప్రేయర్ చేసుకున్నారు కదా, మీ ఆరాధన క్రమంలో ఏమన్నారు? దేవుడు సర్వశక్తిమంతుడు. ఓమ్నిపోటెంట్ అంటే సర్వశక్తిమంతుడు. ఒకవేళ భూమి తలక్రిందులుగా తిప్పాలన్నా అది కేవలం ఆయనకు మాత్రమే సాధ్యము. భూమి మీద ఏం చేయాలన్నా ఆయనకు మాత్రమే సాధ్యము. మనుష్యులకు అది అసాధ్యం కావచ్చు. సారా ఏంటండి వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయింది, అసలు గర్భం తన స్త్రీ తత్వం కూడా నిలిచిపోయిందంట. అటువంటి పరిస్థితిలో సారాకి పిల్లలు ఎవరైనా పుట్టగలరా? సారా తన బిడ్డకి పాలు ఇవ్వగలదండి? అంటే ఏంటి? అది ఈ భూమి మీద ఎవ్వరికైనా అసాధ్యము, లేకపోతే మధ్యాకాశంలో ఉన్న వాళ్ళకు కూడా అసాధ్యము. కానీ మన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయనకి సర్వశక్తిమంతుడు అయిన ఆయనకి సాధ్యము. అంటే ఏంటి? ఎవ్వరి వల్ల సాధ్యము కాదు, ఎవ్వరు కూడా దాన్ని చేయలేరు, ఎవరు దాన్ని విప్పలేరు, ఎవరు దాన్ని తీయలేరు. అటువంటి పెద్ద సమస్యను మన దేవుని దగ్గరకు తీసుకెళ్ళినా సరే ఆయన దాన్ని ఏంటంట చిటికలో చేసేయగలడు. అంటే ఏంటి? ఆయనకు అసాధ్యమైనదంటే ఈ భూమి మీద కాదు, పరలోకంలో కాదు, ఎక్కడ కూడా ఆయనకు ఉండకూడదు. ఆయనకు అన్ని కూడా సాధ్యము. ఒక మనిషిని మార్చాలన్నా, ఒక మనిషిని సింహాసనం మీద కూర్చోబెట్టాలన్నా, పెంట మీద ఉన్నావు ఈరోజు, రేపు నువ్వు సింహాసనం మీద కూర్చోబెట్టాలన్నా అది ఆయన వల్ల అయిపోతుంది. లేదా నువ్వు రాజుగా ఉన్నావు, నిన్ను దీనుడిగా చేసేయాలన్నా అది ఆయన వల్ల అయిపోతుంది. క్షణాల్లో చేసేయగలడండి. అంత సర్వశక్తిమంతుడు మన దేవుడు. మన దేవుడికి ఉన్న ప్రత్యేకమైనది ఏంటి? ఫస్ట్ సర్వశక్తిమంతుడు.
సర్వశక్తిమంతుడు.
అందుకే మనం అంట ఏమంటాం?
సర్వశక్తి
ఎల్షడాయ్ మనం పిలుస్తాం కదా. అనేక పేర్లు మనకి పాత నిబంధన గ్రంథంలో ఇవ్వబడ్డాయి. అటువంటి సర్వశక్తిమంతుడు ఆయన మొదటి క్వాలిఫికేషన్. ఆయన దేవుడు అని ఆయనకు ఆ స్థానం పొందుకోవడానికి గల కారణం ఏంటి? ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ భూమిని ఏమైనా సరే చేయగలడు. ఒకవేళ సృష్టిలో మనం అందరం దేవుడిని నమ్ముకోవట్లేదు అనుకోండి, చిటికలో అంతటిని నాశనం చేసి చిటికలో అంతటిని చేయగలడు. అటువంటి సమర్థుడు ఆయన.
అంత సమర్థత కలిగిన వాడు. నోవాహు కాలంలో ఏం జరిగింది? ఒక కుటుంబాన్ని ఎంచుకున్నాడు. జలప్రళయం, భూమి మీద అటువంటి వర్షపు దారులు, ఆ ద్వారాలు తెరుచుకున్నాయి, ఆ విండో ఓపెన్ అయిపోయింది. అంతగా వర్షాన్ని కుమ్మరించగలిగిన వాడు. అటువంటి సర్వశక్తిమంతుడు. మనం ఎవరినైతే నమ్ముకుంటున్నామో ఆ దేవుడు సర్వశక్తిమంతుడు. రెండవది ఏంటంటే సర్వజ్ఞాని, ఓమ్నిసెంట్, ఓమ్నిసైన్స్, సర్వజ్ఞాని. ఆయన జ్ఞానము ఎలా మనం వివరించగలమంటే, ఒకవేళ మనం సృష్టిని చూసామనుకోండి, ఎవరు చెప్పారండి కొండలు ఉండాలని, కొండల మీద వాటర్ ఫాల్స్ ఉండాలని, సెలయేర్లు ఉండాలని, నదులు ఉండాలని, సముద్రాలు ఉండాలని, ఆరిన నేల ఉండాలని, మరి మళ్ళీ ప్రత్యేకంగా చేపలు, మళ్ళీ చెట్లు, మనుషులు, ఇవన్నీ ఉండాలని ఎవరు చెప్పారండి?
దేవుడే.
దేవుడికి ఎవరైనా చెప్పారా? అంటే ఆయనకంటూ ఒకటి ఏముంది, ఒక జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు. మనకి తెలీదు. మనకు ఒక ఇల్లు వచ్చింది, లేకపోతే మనం ఇల్లు ఖాళీ చేసి ఇంకో ఇంటికి వెళ్ళామండి. అక్కడ మంచం ఉంటే బాగుంటుంది, ఇక్కడ బీరువా ఉంటే బాగుంటుంది, ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంటే బాగుంటుంది, ఈ సామాన్లు ఎక్కడుంటే బాగుంటాయి, అక్కడ మనం ఏం చేస్తాం? నీట్గా సర్దుతాం. అంటే స్త్రీకి ఆ విషయంలో జ్ఞానం ఎవరిచ్చారు?
దేవుడే.
దేవుడిచ్చారు. అంటే ఏంటి, జ్ఞానం ఉంది కాబట్టి తన ఇంటిని నీట్గా చక్క పెట్టుకుంది. అదే జ్ఞానం లేదనుకోండి ఏముంటది? వంటగదిలో మంచం పెట్టుకుంటే బాగుంటుందా? బాగోదు కదా. ఫ్రిడ్జ్ని తీసుకొచ్చి హాల్లో పెట్టుకుంటే బాగుంటుందా? బాగోదు. అంటే ఏంటి, ఏవి ఎక్కడ ఉండాలో, ఏవి ఎలా ఉండాలో, వేటిని ఎలా చెయ్యాలో అనేది మనకి దేవుని యొక్క జ్ఞానాన్ని ఈ సృష్టి అంతా వివరిస్తుంది. ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ వివరిస్తుంది. ఒకవేళ పక్షులు మాట్లాడగలిగితే, లేదా అవి ఓన్లీ కిలకిలమనడానికి మాత్రమే వాటిని సృష్టించుకున్నాడు, మాట్లాడేది మనకి ఇచ్చుకున్నాడు. ఇంకా జ్ఞానానికి సరిపోదు, ఇది సరిపోదు, ఇది సైన్స్కి అందట్లేదు అంటే మనల్నే తీసుకోండి, మన శిరస్సు నుండి తీసుకోండి, తల నుంచి తీసుకోండి, కాళ్ళ వరకు తీసుకోండి. మనకి ఎన్ని దుమ్ములు ఉన్నాయి? మన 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 దాంట్లో మాంసం ఉంది, ఉంది కదా, ఫ్లెష్ ఉంది, బ్లడ్ ఉంది, ఉన్నాయి కదా. సో బ్లడ్ ఫ్లో అవ్వాలంటే మళ్ళీ